హలో బేబీ, నువ్వు తినకపోతే నేను కూడా తినను, తినకపోతే నేను కూడా తినను.
అగో నువ్వు బతికే ఉన్నావా? నువ్వు ఏడు చచ్చిపోయినావు అని కాల పెడదామని కట్టెలు తీసుకొని వస్తున్నాం, అని కాల పెడదామని కట్టెలు తీసుకొని వస్తున్నాం. reels పంపించారా? రీల్సే పంపిస్తలేవు, రెండు రోజులు అవుతుంది. reels పంపిస్తలేవు, మనం పంపిస్తలేవు, reels పంపించారా?
అరే అద్దురానంగా reels పంపిస్తూ నీకు దమ్ముంటే ఫోన్పేలో పైసలు పంపురా, ఫోన్పేలో పైసలు పంపురా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
హలో, అరే నేను ఎటు పోలేదే, మా ఫ్రెండ్ గానితోటి ఉండా. ఇగో నమ్మకపోతే మాట్లాడు మా ఫ్రెండ్ గానితోటి. అరే ఒకసారి మా భార్యతోటి మాట్లాడరా.
హలో, ఎవరు ఎవరు కావాలి ఎవరు కావాలి?
అయిపోయింది, బతికి అయిపోయింది, నీకు చెక్కేస్తారులే ఈ రోజంతా.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
అయిపోయినా నువ్వు ఈరోజు అయిపోయినా మొత్తం నేను లేకుండా వేసేస్తాను. నువ్వు అయిపోయినావు ఈరోజు మొత్తం చూడు, మొత్తం ఖతం చేసేస్తాను నేను మొత్తం.
ఏమైందా గట్ల కోపం అవుతున్నావు దాని మీద?
చూడన్న, రోజు మమ్మీ చీపురు కట్ట మలిపేసి కొడతా చీపురు కట్ట మలిపేసి కొడతా అని అంటుంది. ఇది లేకపోతే మమ్మీ నన్ను ఎందుకు కొడుతుంది? ఇంకా దీని అయిపోయింది కదా, దీని పని అయిపోయింది అయిపోయింది ఈరోజు. దీన్ని ఖతం చేసేసి ఇక మొత్తం దీన్ని మొత్తం ఇరిచేస్తా మొత్తం.
అరే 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 బుడంకాయ్ ఏం చేస్తున్నారు ఇక్కడ?
అన్న చెత్తనా కొడుకు చెత్తనా కొడుకులు అంటారు కదా, చాలా రోజులు అని లెంకబట్టి ఇక్కడ ఇట్లా ఉండడం చెత్తలా అని చెప్పి వచ్చినా అన్న చూడడానికి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఇక్కడ ఇట్లా ఉండడం చెత్తలా అని చెప్పి వచ్చినా అన్న చూడడానికి.
దొరికిండారా మరి?
ఆ దొరికిండా అన్న, వీడేవాడు వీడియో చూస్తున్నాడు, రీల్ రీల్ చూస్తున్నాడు పైకి అనుకుంటా, రీల్ రీల్ చూస్తున్నాడు పైకి అనుకుంటా.
ఏడు
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఇట్లాంటి ఫ్రెండ్స్ మీకు కూడా ఉంటే షేర్ చేయండి అన్న.
యా సునీత గారు, ఇంత పైనకి ఎక్కారు కదా, ఎలా ఉంది మీ ఫీలింగ్?
ఆయాసంగా ఉంది, ఆయాసంగా ఉంది. అరే నా ఫీలింగ్, అరే నా ఫీలింగ్.
ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ కోచింగ్ ఇచ్చేటోళ్ళు ఉంటారు కదా, అదేదో ఐఏఎస్ ఐపీఎస్ ఆలే కావచ్చు కదా, ఆలే కావచ్చు కదా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అయినా మొన్న అక్క పెళ్ళి అయింది కదా, అప్పుడు నువ్వు ఏడిచినావు, నేను ఏడ్చినా, అమ్మ ఏడ్చిన, అందరూ ఏడ్చారు.
బిడ్డ
మరి బావ ఎందుకు ఏడవలే?
ఈ రోజుకు ఏడ్చేది మనది అయిపోయింది. జీవితం అంతా ఈ రోజు నుంచి బాగానే ఏడ్చేది ఇంకా. జీవితం అంతా ఈ రోజు నుంచి బాగానే ఏడ్చేది ఇంకా.